Global star mega power star Ram Charan, Kiara Advani జంటగా నటించిన గేమ్ చేంజర్ సినిమా సంక్రాంతి కానుకగా రిలీజ్ అవుతున్న సంగతి అందరికీ తెలిసిందే. జనవరి 10న ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా ఆడియన్స్ని పలకరించబోతోంది. ఇండియన్ 2 లాంటి డిజాస్టర్ తర్వాత ఖచ్చితంగా హిట్ కొట్టాల్సిన పరిస్థితుల్లో శంకర్ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో గేమ్ చేంజర్ ట్రైలర్ని రిలీజ్ చేశారు. నిర్మాత దిల్ రాజు భారీ బడ్జెట్తో ఎంతో నమ్మకంగా ఈ సినిమాను తీశారు. ఇక ట్రైలర్ విషయానికి వస్తే సినిమాపై ఉన్న అంచనాలన్నీ ఖచ్చితంగా చెంచాలనే ఉంది. ముఖ్యంగా డ్యూయల్ రోల్లో రామ్ చరణ్ నటన హైలైట్ అయినలా కనిపిస్తోంది. ఇక శంకర్ గ్రాండియర్ మరోసారి చూపించారు. ఐఏఎస్ ఆఫీసర్గా అలానే ప్రజానాయకుడిగా రామ్ చరణ్ లుక్ చాలా బాగుందనే చెప్పుకోవచ్చు. మరోవైపు ఈ ట్రైలర్పై ఇప్పటికే సెలబ్రిటీలు చాలామంది స్పందించిన విషయం తెలిసిందే. అయితే తాజాగా KTR గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ mega power star Ram Charan ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్తో మనం ముందుకు రాబోతున్నారు. మ్యావరిక్ దర్శకుడు, దేశంలోనే అద్భుతమైన దర్శకుడు శంకర్ దర్శకత్వంలో ఈ సినిమా వస్తుండడం, రామ్ చరణ్ లాంటి గ్లోబల్ స్టార్ నటించడంతో ఈ సినిమాపై అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. ఇక లేటెస్ట్గా ట్రైలర్ని చూశాను, ఆద్యంతం ఆకట్టుకుంది. రేవంత్ రెడ్డి గారు కూడా ట్రైలర్ని చూశారు. గేమ్ చేంజర్ సినిమాని ఇప్పుడు ఎలా ఆపుతావు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట KTR గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ చిత్రంలో ఎస్జే సూర్య, శ్రీకాంత్, అంజలి, సునీల్, నవీన్ చంద్ర కీలక పాత్రల్లో నటించారు. తమన్ సినిమాకి మ్యూజిక్ అందించారు. మొత్తానికి మెగా ఫ్యాన్స్కి సంక్రాంతికి 3 రోజుల ముందే రాబోతోంది. అప్పటి వరకు ట్రైలర్ని కిక్ని ఎంజాయ్ చేయాల్సి ఉంది.